హలో అండి అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ బుజ్జి హాసన్ అని ఈరోజు అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి మా ఇంటి రాఖీ పండుగ రాఖీల పండుగ ఎలా చేస్తున్నానో చూడండి ఓకేనా రాఖీలు అంటేనే అన్న చెల్లెల అనుబంధము అక్క తమ్ముళ్ళ అనుబంధమే కదా ఇలా మా ఇంట్లో కూడా అన్న చెల్లి ఉన్నారు ఈ అన్న చెల్లెల అనుబంధం ఎలా ఉందో ఈ చెల్లి అన్నయ్యకు రాఖీ కట్టించే కట్టే విధానము చూడండి అన్న మీద ప్రేమ చెల్లె చెల్లె అంటే అన్న మీద ప్రే అన్నకు ప్రేమ అన్న అంటే చెల్లకి ప్రేమ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్ ఓకేనా వీడియో మొత్తం చూస్తుండండి ఓకేనా చూసి కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ఓకేనా చూస్తుండండి మా పాప ఈ పాప వచ్చేసి ఇతనికి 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 కదా డాడీకి అన్నయ్యకి ఓకేనా డాడీ बहुत नया। डैडी से लगती है कि तिफामा, इधर डैडी, डैडी रहना। डैडी पड़े। डैडी के, अन्य कहना? अन्य को, अन्य को लाक। कुछ आगरा? नहीं कोई ना लाक। अन्य अन्य कहना। जाके कहते हो? नहीं तो अभी नहीं तो

Seninse laf geçti babam, işte Daddy Daddy dedi. Daddy mı? Daddy ye. Anne kana? Anne ko. Anne kana? O nasıl? Hey! He okay. చూపడి చూస్తారా <prueba> <coughs> <Coughs>

干嘛？开个。好 बैठ के बैठो बेटा बैठ के स्वीट बॉल के बैठना है इधर बैठ बैठो बेटा मत लग बैठो कोच पे बैठ कोच पे बैठ कोच पे बैठ बैठो मैं डाइट करता है, ठीक है, बढ़िया

And I love you. I love you mommy. ठीक है ना देख तो होटल जब हो में बाय बाय थैंक्स बाय ये बाय सबको कमेंट में कह दो सब्सक्राइब और लाइक और शेयर आने को तुम कहो सब्सक्राइब लाइक शेयर कमेंट शेयर दिस सब्सक्राइब बाय बाय एंटर कर दो और फिर कर दो एंटर कर दो చెప్పు లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి నాకు ఇప్పుడు ఇలా మీ వీటిలో ఎలా చేసుకున్నారో నాకు చెప్పండి